ॐ नमो వాసవాంబాయై నమః.
అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. నటనాట్యాంజలి సేవలు మనసారా, నటనాట్యాంజలి సేవలు మనసారా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. సాహిత్య సంగీత భువన పాలిని ఓంకార రూపిణి రావమ్మా. సాహిత్య సంగీత భువన పాలిని ఓంకార రూపిణి రావమ్మా. ఖడ్గ త్రిశూల సింహవాహిని రావమ్మా. ఖడ్గ త్రిశూల సింహవాహిని రావమ్మా. అందాల వయ్యారాలతో దర్బారు రావమ్మా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. పంచభక్ష్యాలన్నీ నివేదన చేశాము మహాదేవి రావమ్మ ఆరగింపు సేవకు. పంచభక్ష్యాలన్నీ నివేదన చేశాము మహాదేవి రావమ్మ ఆరగింపు సేవకు బ్రహ్మాండ భామిని పంచభాగ్యాల సేవ, బ్రహ్మాండ భామిని పంచభాగ్యాల సేవ. దశహారతులు నీకు ఆనందదాయిని అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. నటనాట్యాంజలి సేవలు మనసారా, నటనాట్యాంజలి సేవలు మనసారా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. వాసవియే రావమ్మా. వాసవియే రావమ్మా. వాసవియే రావమ్మా.
జగదీశ్వరి నిష్క్రియాయై నమః. ఓం నిర్మపవ నిరాకర నిర్మోహనమో మోహనతినమో నిర్భా సర్వేశ్వరి నమః. సర్వదేవ సర్వస్వతంత్ర రూపాయ నమః. మహామయ మహాదేవ మహాగణ మహాగణ మహాదేవ మహాదేవ మహాయామి.
ఒక చుక్క నీళ్లు కూడా వేయండి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. కళ్ళకద్దుకోండి. వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారికి, వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారికి.
పరిమళ పుష్పాక్షత పూజాం సమర్పయామి. బాలాజ నమః. ఓ లలితాంబికాయే నమః. నానా పరిమళ పత్ర పుష్పాక్షత కుంకుమ పూజాం సమర్పయామి. ఆనందమవ్యయకవితో సముద్రహంతం విశ్వసంభవో
పద్మమోసు ప్రతీకాశకమృతయించాప్యదోమపా
అవాదిష్యావదశ్యాంతేనాభ్యామపరితిష్టతి.
దేవతోయనమధ్యస్థాద్విద్యుల్లేఖేవ భాస్వరా ఆయతనవాన్ భవతి
రాయతనం వేద
ఆయతనవాన్ భవతి
ఆభో వా అగ్నిరాయతనం
ఆయతనవాన్ భవతి యోపామాయతనం వేద
ఏవం వేద ఆయతనవాన్ భవతి ఆయతనవాన్ భవతి
య ఏవం వేద
మామాయతనం వేద
ఆయతనవాన్ భవతి.
అసౌ.
క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్యైశ్వర్యాణాం వర్ధే సంతు. అస్మిన్ గ్రామే అస్మిన్ ప్రదేశే సర్వాణి.
జై వాసవి, జై జయ వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి యొక్క నలభై నాలుగవ దేవీ శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఈ రోజున కన్యాకుమారి దేవి అవతారంగా భక్తులందరికీ దర్శనమిస్తున్నారు. అలాగే మరికొద్దిసేపట్లో అమ్మవారికి నీరాజన మంత్రపుష్పాలు జరుగుతాయి. అనంతరం కూడా రేపటి రోజున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు దేవీ నవరాత్రోత్సవాల్లో భాగంగా రెండవ రోజు సందర్భంగా ధనలక్ష్మీదేవి అవతారంగా భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. కావున యావన్ మంది భక్తుల యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఆ యొక్క ధనలక్ష్మీదేవిని దర్శించి అమ్మవారి యొక్క తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. జయ వాసవి, జయ జయ వాసవి.